Dilip Kumar గారు, ఇప్పుడు కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ సభ పెట్టబోతోంది 15వ తారీఖు. అంటే కామారెడ్డిలో గతంలో మనం చూస్తే రేవంత్ రెడ్డి గారే పోటీ చేసి ఓడిపోయిన పరిస్థితి. అక్కడ వెంకటరమణారెడ్డి బీజేపీ నుంచి గెలిచారు. అంటే ఎక్కడ ఓడిపోయామో అక్కడే, ఎక్కడ పోగొట్టుకుందామో అక్కడే వెతుక్కుందామనా, లేకపోతే బీసీ డిక్లరేషన్ అక్కడి నుంచే ప్రకటించాం కాబట్టి బీసీ రిజర్వేషన్లు ఈ విషయాన్ని తెలియజేద్దామన్నా?
వాళ్ళు అట్లా అంటున్నారు కదా, కామారెడ్డిలోనే ప్రకటించాం కాబట్టి మళ్ళీ అక్కడి నుంచే మా శక్తి, మా చిత్తశుద్ధిని నిరూపించుకుంటామని అంటున్నారు.
కానీ అక్కడ ఓడిపోయారు ఆ లోకల్.
సరే, అతను జైంట్ కిల్లర్ లాగా ఇద్దరిని కూడా కొట్టాడు. ఇద్దరు సీఎం క్యాండిడేట్లు కూడా, గత సీఎంనే కూడా కొట్టాడు, కాబోయే సీఎం కూడా కొట్టాడు. రెండింట్లో ఇద్దరు జైంట్స్ని కిల్ చేసి వచ్చాడు ఎమ్మెల్యే. మరి అది ఎందుకు చూజ్ చేసుకున్నారు? బట్ మీరు ఏమైనా డిక్లరేషన్ అక్కడి నుంచే చేశారు కాబట్టి వాళ్ళు చూజ్ చేసుకుని ఉండొచ్చు. ఏమైనా వాళ్ళు 42% పార్టీ పరంగా కూడా ఇస్తామని ప్రకటించారు. 42% ఒకవేళ ఇది రాకపోతే, ఎందుకంటే ఈ బిల్లులు ఒకటేమో గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ కోసం పోయి అక్కడే ఉండిపోయింది, ప్రెసిడెంట్ దగ్గర రెండు బిల్లులు క్లియర్ కాకుండా దీనికి సంబంధించి ఆగిపోయినాయి. ఎందుకంటే they are link to 9th schedule amendment. అది జరగకుండా ఆ బిల్లు వాళ్ళు ఆమోదించలేరు. ఎందుకంటే 50% సీలింగ్ అనేది అప్లై అవుతుంది 9th schedule amend కాకపోతే. కాబట్టి వీళ్ళకి తెలుసు, అది కాంగ్రెస్కి ఇది సాధ్యపడదని తెలుసు. దీన్ని అట్లా ఉంచి ఒక హైప్ క్రియేట్ చేసి మా కమిట్మెంట్ ఇది, ఇగో మేము పార్టీ పరంగా 40 ఇస్తున్నాం, ఎందుకంటే ఆయన అధ్యక్షుడితో సహా నేను సంప్రదించే 40% అనౌన్స్ చేస్తున్నా, ఈ బిల్లు వచ్చినా రాకున్నా మేము 40% పార్టీ పరంగా ఇస్తామని ప్రకటించాడు సీఎం. సో అది నిరూపించుకోవడం కోసం ఇక్కడ మొదలుపెట్టి నోటిఫికేషన్ ఇచ్చుకొని ఆ 42 పార్టీ పరంగా ఇస్తాడేమో అనుకుంటున్నాను.
అవును అవును.
ఎందుకంటే టెక్నికల్గా బీజేపీ రామచంద్రరావు స్టేట్మెంట్ ఉంది కదా, this not possible అని ఆయన ఓపెన్ చెప్పాడు.
అవును.
ఇది 9th schedule amendment ఇవ్వకుండా ఇది సాధ్యపడే పని కాదు, ఎవరికైనా తెలుసు.
ప్లస్ ముస్లింలను కూడా ఇందులో బీసీ దాంట్లో కలపడం 52%, 42% వీళ్ళకి అవుతే 10% ముస్లింలు కలిపారు, 52.
అది కూడా అబ్జెక్షనబుల్ అన్నాడు ఆయన. అది కూడా అబ్జెక్షనబుల్ అన్నాడు ఆయన. కాబట్టి ఇది కాదన్నాడు ఆయన. బీజేపీ వాళ్ళు చేయాల్సింది. సో అది అట్లే ఉంటాయి, రాష్ట్రపతి దగ్గర క్లియరెన్స్ రావు.
అవును.
ఈ ఆర్డినెన్స్ ఈయన సంతకం పెట్టాడు, ఇంకేముంది వాళ్ళకి ఆప్షన్, వెళ్ళిపోవాలి ఎలక్షన్స్కి అన్నారు కాబట్టి. ఎందుకంటే వాళ్ళు సెప్టెంబర్ లోపల ఎలక్షన్స్ పెట్టమని కోర్టు డైరెక్షన్ ఉంది.
అవును.
వీళ్ళు పోయి కోర్టులో అప్లికేషన్ పెట్టుకోవాలి, ఇగో ఈ కారణాల వల్ల మాకు 3 నెలలు టైం ఇవ్వమని. మహా అయితే కోర్టు నెల 2 నెలలు ఇస్తుంది, ఆ లోపల వీళ్ళు పోవాల్సింది తప్పదు,
అంటే ఈ లోప ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు అడిగినా కూడా మళ్ళీ కొంత గడువు ఉంటుంది, తొందరగా కంప్లీట్ చేయాల్సిందే.
చేయాల్సిందే కదా. మీ కోర్టు ఆల్రెడీ సెప్టెంబర్ లోపల మీకు సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టమని డైరెక్షన్ ఉంది కదా. సో దానివల్ల వాళ్ళు కంపల్సరీ పోవాల్సిందే.
అవును అవును. కొంత పొడిగింపు అడుగుతారు అంతే.
కాకపోతే వాళ్ళు they have facility కదా, ఎవరైనా కోర్టు దగ్గర పోయి ఇన్ని సమస్యలు ఉన్నాయి మాకు, ఈ కారణాల వల్ల బిల్లు రాలేదు, ప్రెసిడెంట్ సంతకం పెట్టలేదు, గవర్నర్ పెట్టలేదు అని చెప్తే court may consider couple of months, no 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 okay 2 నెలలు తీసుకోండి, ఇవ్వలేరు కదా.
ఏడాది రెండేళ్ళు చేయడానికి లేదు, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు తేల్చాల్సిన విషయం ఇది.
6 నెలలు ఎందుకు, మీరు 6 నెలలు అడుగుతారు, లేదు 6 నెలలు ఇవ్వలేము, 3 నెలలు ఇస్తాం, 2 నెలలు ఇస్తాం అనొచ్చు కదా. ఆ 2 మంత్సే ఉంటుంది వీళ్ళకి తప్ప వేరే వెసులుబాటు రాదు. వీళ్ళు దాంతోనే పోవాల్సి వస్తుంది ఆ ఉన్న దాంతో.
ఓకే.
కాబట్టి దాన్ని వాళ్ళు హైలైట్ చేసి బీజేపీని బదనాం చేయడానికి వాళ్ళు పోతున్నారు అక్కడికి ఆ సభకు.